రైతులకు శుభవార్త అండి. రైతులకు మార్కెటింగ్ ఇబ్బందులు చాలా ఉన్నాయి. రైతులు పంటనైతే పండించగలుగుతున్నాము కానీ మార్కెటింగ్ అనేది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మార్కెట్ అనేది మాకు చేదొరకడం లేదు అని చెప్పేసి చాలామంది రైతులు బాధపడడం నేను ఎంతోమందిని చూశాను. అటువంటి వారి కోసం ఇప్పుడు భరోసా యాప్ వచ్చేసిందండి. ఏంటి ఈ భరోసా యాప్ అంటే, ఈ భరోసా యాప్ అనేది ఒక రైతుల మార్కెట్ అనమాట. అంటే రైతులు పండించిన పంటలను అమ్ముకోవచ్చు, విత్తనాలను అమ్ముకోవచ్చు, నారుమళ్ళు అమ్ముకోవచ్చు, ట్రాక్టర్లు అమ్ముకోవచ్చు, వ్యవసాయ పనిముట్లు అమ్ముకోవచ్చు. ఒకటేమిటి, వ్యవసాయానికి సంబంధించిన ఏదైనా సరే ఈ భరోసా యాప్ ద్వారా అమ్ముకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు ఏవైనా సరే ఈ భరోసా యాప్ ద్వారా అద్దెకు కూడా ఇచ్చుకోవచ్చు, మరి అద్దెకు తీసుకోవచ్చు. అంటే ఈ యొక్క భరోసా యాప్ ద్వారా వ్యవసాయానికి సంబంధించినది ఏదైనా సరే అమ్మవచ్చు మరియు కొనవచ్చు. వ్యవసాయానికి సంబంధించింది ఏదైనా సరే అద్దెకైనా ఇవ్వచ్చు, మరి అద్దెకు కూడా తీసుకోవచ్చు. కాబట్టి రైతులకు ఇది ఒక మంచి అవకాశం అండి. ప్రతి రైతు కూడా ఈ యొక్క భరోసా యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క క్రయ విక్రయాలను ఈ యొక్క భరోసా యాప్ ద్వారా చేస్తూ లాభాలు పొందాలని ఆశిస్తున్నాను. ఈ యొక్క భరోసా యాప్ గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి భరోసా అని సెర్చ్ చేస్తే 3 హస్తాలు కలిగినటువంటి యాప్ మీకు కానొస్తుంది. 3 హ్యాండ్స్ ఉంటాయండి, 3 హస్తాలు ఉంటాయి. ఈ 3 హస్తాలు కలిగినటువంటి యాప్ మీకు కానొస్తుంది. ఆ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకొని దాంట్లో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుందండి. మామూలుగా ఫోన్ నెంబర్ ఎంటర్ చేయడం, తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి, తర్వాత మీ పేరు, మీ ఊరు అన్ని సెలెక్షన్ చేసుకొని ఎంటర్ అయిపోతే డైరెక్ట్ హోమ్ పేజ్ అనేది హోమ్ పేజీలోకి వెళ్ళిపోతాం. అక్కడ హోమ్ పేజీలో రైతులు పండించిన రైతులు ఏవైతే అమ్మేవి ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ మనకు కానొస్తాయి హోమ్ పేజీలో. ఇలాగండి, ఇలాగా ఈ యొక్క భరోసా యాప్ అనేది ఎంతగానో రైతులకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు ఈ యొక్క భరోసా యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క క్రయ విక్రయాలను యొక్క భరోసా యాప్ ద్వారా చేస్తూ లాభాలు పొందుతారని ఆశిస్తున్నాను.